Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఆరు నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత జనరల్ ఎన్నికలను మైమర్పించే విధంగా గణపురం నియోజకవర్గంలో మొన్న జరిగిన ఎంపీ ఎన్నికలు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ బై ఎన్నికలు కానీ చాలా జోష్తో గణపురం నియోజకవర్గం అవిభక్త వరంగల్ జిల్లాలో కానీ, లేదా ఎమ్మెల్సీ విషయానికి వస్తే ముప్పై నాలుగు నియోజకవర్గాలలో ఎక్కడ లేని విధంగా ధీటుగా ఈ గణపురం నియోజకవర్గంలో ప్రచారం చేయడం జరిగింది. కారణం ఒక్కటే, నమ్మక ద్రోహం చేసి కడియం శ్రీహరి తిన్నింటి వాసాలు లెక్కబెట్టి దేవుడు లాంటి కేసీఆర్ గారిని మోసం చేయడాన్ని ఎవ్వరు కూడా సహించడం లేదు, ఓర్చుకోవడం లేదు. కోపంతో, పగతో, కసితో కడియం శ్రీహరి వాసన ఉంటే ఓడగొట్టాలని చూస్తూ ఉన్నారు. కడియం కావ్య వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని వచ్చిన అయ్యే నకిలీ దళితుడైతే బిడ్డ నకిలీ మతం పెట్టుకొని వచ్చిందని చెప్పేసి ఎలక్షన్లో వారికి ఓటేయి అంటే వేయాలంటే కూడా అసహించుకున్నారు. ఈరోజు బై ఎలక్షన్లు జరుగుతున్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్కు సంబంధించిన ఈ ఎన్నిక స్వీప్ వన్ వే నడుస్తూ ఉన్నది. ఏ ఊర్లో ముఖము చూపించడానికి కూడా ఈరోజు కడియం శ్రీహరి సిద్ధంగా లేడు. ఏ ఊరికి పోతే ఎక్కడ ఊరికి ఎదురుగా చెప్పులు కడతారో, ఊర్లోకి పోతే చావు దప్పులు కొడతారో అని భయభ్రాంతులకు గురై దొంగచాటుగా మొత్తం నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టి తూతూ మంత్రం లెక్క ఒడగొట్టిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇందిరా మా చెల్లె దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది. కుడిదిలో పడ్డ ఎలుక లెక్క కొట్టుకునే పరిస్థితి కనబడుతున్నది. ఒక పక్క పాత కాంగ్రెసు, ఇంకో పక్క కొత్త కాంగ్రెసు, మూడో పక్క టీడీపీ కాంగ్రెస్ లెక్క మూడు కాంగ్రెస్లు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి పోయిన వాళ్ళంతా ఒక గ్రూప్ ఉన్నారు, పాత టీడీపీలు అందరూ ఒక గ్రూప్ ఉన్నారు, పాత కాంగ్రెస్ వాళ్ళందరూ ఒక గ్రూప్ ఉన్నారు.
ఒకరికొకరికి అస్సలకే కుదరట్లేదు. ఏదేమైనా కూడా ఈరోజు రాకేష్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఎందుకంటే నేను ఎందుకు తీన్మార్ మల్లన్న లేకపోతే ప్రేమేందర్ రెడ్డి వాళ్ళని చూసి గణపురంలో ఓట్లు పడేది ఉండదు. ఏమన్నా ఉంటే ప ఓట్లు పడ్డా పడకుండా కారణభూతులు ఎవరు ఉంటారంటే నియోజకవర్గ ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి బాధ్యత వహిస్తాడు. గణపురం నియోజకవర్గానికి వస్తే ఆయనను దాదాపు ముప్పై ఏళ్ళ కంచెల్లి ప్రత్యక్ష పరోక్ష పోరాటం చేస్తున్న నాకు మొక్కన చూస్తుంటారు. సో ఆ రకంగా ఈరోజు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని మరి రాకేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలవాలనే ఉద్దేశంతో నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామాలలో కూడా వీలైన ఎక్కడ పిలిస్తే అక్కడ పోయి మరి ఓటర్లను చైతన్యవంతం చేసి మరి గొప్పగా రేపు రేపు ముళ్ళుగర్ర లెక్క ప్రశ్నించే గొంతు కావాలంటే రాకేష్ రెడ్డి కావాలా. ఎన పద్దెనిమిది ఎకరాల పద్దెనిమిది లక్షల ఎకరాలు ఎండిపోతే నల్గొండ బస్సు యాత్ర బస్ కరువు యాత్రలో ఒక్క పిలిపిస్తే నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు ఇవ్వడం జరిగింది. కరీంనగర్లో బస్సు యాత్రలో భాగంగా రైతులతో ధర్నా చేస్తామంటే రైతు బంధు వేయడం జరిగింది. రేపు తులం బంగారం కావాలన్నా, అదేవిధంగా రైతు బంధు పథకం కంటిన్యూ కావాలన్నా, లేదా మహిళలకు ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెల ఇయ్యాలన్నా కూడా రాకేష్ రెడ్డి ద్వారా కేసీఆర్ గొంతు పెకులుద్ది. రేపు రాబోయే రోజులలో అసెంబ్లీ దద్దరిల్లేలాగా కేసీఆర్ గారికి మరి బలం ఇవ్వాలంటే, ఊతం ఇవ్వాలంటే రాకేష్ రెడ్డి గెలవాలని ప్రజలు నిర్ణయించారు. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తారు. తర్వాత ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి, సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు. అటు తర్వాత గణపురం ప్రజలైతే గణపురం ప్రజలు గారు telangana మొత్తం కూడా గణపురం ముఖాన్ని ఎదురు చూస్తాను. కడియం శ్రీహరి రాజీనామా చేయాలి, సిగ్గు శరము రోషం ఏమన్నా ఉండేదంటే రాజీనామా చేసి ఏ కులం పేరు చెప్పుకొని వస్తావో, ఏ పార్టీ పేరు చెప్పుకొని వస్తావో రా, దమ్ముంటే చూసుకుందాం. నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగగా ఇప్పటికే కేసీఆర్ గారి ఆశీస్సులతో మరి రంగంలో దిగడానికి బీఆర్ఎస్ పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం. నా బలగం మొత్తం కూడా అటున్నా ఎటున్నా ఎక్కడున్నా నా బలగం అంతా ఒక్కసారి నేను మరి ఒక రంగంలోకి దిగినప్పుడు అందరు కూడా నా పక్షా నుండి పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నారు. నేను కూడా వారందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు రాబోయే రోజుల్లో పదేళ్ళు ఏ రకంగానైతే పాలన అందించడమో ఈ రాబోయే రోజులలో ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సాధించే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై telangana.